Hi friends, welcome to Chandu Shiva sweet home. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా అమ్మమ్మ స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేయాలో మీ అందరికీ చూపించబోతున్నాను. చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇలాగే చేపల పులుసు తయారు చేసేదండి. ఎంతో టేస్టీగా ఉండేది. అప్పుడు నేను చూసి నేర్చుకున్నాను. అది ఎలా అంటే, ఒక ఒక గిన్నెలో శుభ్రంగా ఒక ఏడెనిమిది సార్లు కడిగిన చేప ముక్కలను పెట్టుకోండి. చేప ముక్కలను కడిగేటప్పుడు పెరుగుని కల్లుప్పుని యూజ్ చేసి క్లీన్ చేయండి. స్మెల్ రాకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో పెట్టుకున్న చేపల ముక్కలలో ఏమేమి వేయాలంటే, అందులో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ చీలికలు వేసి, ఆ తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో గసగసాలు కూడా వేసానండి. గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కల్లుప్పు. ఆ తర్వాత మనం కల్లుప్పు అనేది రుచికి సరిపడినంతగా వేసుకోవాలండి. ఎందుకంటే కల్లుప్పు కాస్త సాల్టీనెస్ ఎక్కువ ఉంటుంది. సాల్ట్ వేసుకుంటే ఉండే కంటే కూడా ఈ కల్లుప్పుకి కొంచెం సాల్టీనెస్ ఎక్కువగా ఉంటుంది. సో మీరందరూ చూసుకొని వేసుకోండి. కానీ ఇలాంటి కర్రీస్లో కల్లుప్పు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కాస్త ఆయిల్, నేను రెండు పావులు వేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. ఆయిల్ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది ఈ చేపల కర్రీలో వేస్తే. ఆ తర్వాత రెండు పావులు ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కారం వేసుకోండి. కారం అనేది నేను ఒక రెండున్నర స్పూన్లు, ఒక టూ స్పూన్స్, ఇంకొక చిన్న హాఫ్ స్పూన్ వేసానండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసంని వేసుకోండి. ఈ చింతపండు రసం అనేది కొంచెం ఎలా అంటే వాటర్ అనేది ఎలా వేసుకోవాలంటే చేప ముక్కలు మునిగేంత వరకు మాత్రమే ఈ చింతపండు రసం అనేది, అంటే చింతపండులో వాటర్ వేసే క్వాంటిటీ అలా ఉండాలండి. మరీ ఎక్కువ వేసినా కానీ ముక్కలు చిదిరిపోయే అవకాశం ఉంటుంది, టేస్ట్ కూడా చప్పగా ఉంటుందండి. అలా కాకుండా చింతపండు అయినా స్పైసెస్ అయినా ఏదైనా కానీ అన్నీ సమపాలలో వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చేపల పులుసు పెట్టండి. ఇంట్లో ఎవరు తిన్నా కానీ అదరహ అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇది మా అమ్మమ్మ స్టైల్ చేపల పులుసు, అందుకే నాకు చాలా ఇష్టం. తను బాగా చేస్తుంది. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, బాగా వచ్చింది. అందుకనే మాటి మాటికి ట్రై చేస్తున్నానండి. ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాను, ఎప్పుడు ఇలాగే చేస్తాను ఇంట్లో. నేను ట్రై కాదండి, నేను ఇంట్లో ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి ఆ స్పైసెస్ అంతా అంతా కలిసేలాగా కలుపుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక fifteen to twenty minutes cook చేసుకోవాలి. ఈ చేపల పులుసు కుక్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో మనం ఒకసారి చూసుకోవాలండి. అంటే దాని అర్థం గరిటె పెట్టి తిప్పకూడదు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే కలుపుకోవాలి, ఇలానే తిప్పుకోవాలి. ఎందుకంటే ముక్క అనేది చిదిరిపోయే అవకాశం ఉంది గరిటెతో తిప్పితే. ఆ తర్వాత నేను ఇందులో ఫిష్ మసాలా వేస్తున్నానండి. మీరు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ టేస్ట్ బాగుంటుందండి. ఫిష్ మసాలా వేసిన తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్ వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇంకొక పది నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఈ చేపల కర్రీ మాత్రం వేడివేడిగా తినడం కంటే కూడా చల్లగా అయిన తర్వాత, అంటే సాయంత్రం కానీ నెక్స్ట్ డే కానీ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.